హలో గౌరవనీయులు ఈ యొక్క బండలాగుడు పోటీలు ప్రారంభోత్సవానికి విచ్చేస్తున్నటువంటి గౌరవ మన రాజంపేట నియోజకవర్గం గౌరవ టీడీపీ ఇన్ఛార్జ్ గారైనటువంటి గౌరవనీయులు శ్రీ చమర్తి జగన్మోహన్ రాజు గారికి స్వాగతం సుస్వాగతం అండి. గౌరవనీయులు ఈ యొక్క బండలాగుడు పోటీలకు పిలిచిన వెంటనే ఒక రైతు బిడ్డగా జన్మించి నిర్వహిస్తున్నటువంటి కార్యకలాపాల్లో పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో పిలిచిన వెంటనే ఈ యొక్క బండలాగుడు పోటీలకు ముఖ్య ఆహ్వానితులుగా విచ్చేస్తున్నటువంటి మన రాజంపేట నియోజకవర్గం గౌరవ టీడీపీ ఇన్ఛార్జ్ గారైనటువంటి గౌరవనీయులు శ్రీ చమర్తి జగన్మోహన్ రాజు గారికి సభామూలకంగా స్వాగతం సుస్వాగతం అండి. అలాగే గౌరవనీయులు రెండవ బహుమతి దాత 40,000 రూపాయల మొత్తాన్ని క్లాస్ 1 ఎలక్ట్రికల్ కండక్టర్ గారైనటువంటి గౌరవ ఎస్వి రమణ గారికి గౌరవ పెద్దలకు కూడా స్వాగతం సుస్వాగతం అండి. గౌరవనీయులు గౌరవ పెద్దలు రాజంపేట నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గారైనటువంటి శ్రీ చమర్తి జగన్మోహన్ రాజు గారికి పెద్దలందరికీ కూడా స్వాగతం సుస్వాగతం అండి. స్వామి వినడు.
నా డ్రాలో రెండో జతగా కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లె గ్రామం.
ఆ యొక్క ఓల్డ్ కేటగిరీ విభాగంలో డ్రాలో నెంబర్ 2వ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి గ్రామం అనంతపురం రూరల్ మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అక్కంపల్లి టైగర్, కోనేపల్లి టైగర్. పోరాటం చెయ్యాలి మిత్రమా. కెవ్వు కేక.
పెద్దనా ఓ పెద్దను.
మూడవ జత వారు రెడీగా రావాలయ్యా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యనమల కంబగిరి స్వామి ఆశీస్సులతో, తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో వరదాయిపల్లి గ్రామం పెద్దపప్పూరు మండలం అనంతపూర్ జిల్లా వారి జత బయలుదేరి రావాలి. గౌరవనీయుల యొక్క కార్యక్రమానికి విచ్చేశారు గౌరవ పెద్దలు, త్వరగా రావాలి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని నిమిషం 21 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఆవులూరి అరుణ గారు అలంకాన్పల్లి వారి జత కన్నా 25 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
నా ఆ టెంట్ కింద ఆ స్కూటీ తీసేయండి. ఎవరిదో సార్ వస్తున్నారు అక్కడ. పెద్ద ఆ టెంట్ కింద ఆ స్కూటీ తీపిచ్చేయండి అక్కడ నుంచి. స్కూటీ ఎవరిది? స్కూటీ పక్కన పెట్టండి, అది చేయండి. గౌరవనీయులు రాజంపేట నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గారైనటువంటి చమర్తి జగన్మోహన్ రాజు గారు గౌరవనీయులు ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేశారు. ఆ స్కూటీ పక్కన పెట్టించేయండి అన్న.
ఎస్ఎంబి ఎన్నికేసుకో
పెద్ద స్కూటీ ఎవరిదో వెనక్కి పెట్టిమని చెప్పు, బయటికి తోయమని చెప్పండి ఆ స్కూటీని.
వచ్చాంటే ముందుకు వచ్చానంటాం రా బ్రో.
గౌరవనీయులు కార్యక్రమానికి రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 22 సెకండ్లు వెనకబడియే ఉన్నాయి. సార్ ఒక 2 నిమిషాలు సార్, నెక్స్ట్ జత కూడా మంచి కాంపిటీషన్ జతలు వస్తున్నాయి. ఒక 2 నిమిషాలు మీరు అక్కడ సార్ చైర్లు ఏర్పాటు చేశాం, ఒక 2 నిమిషాలు కూర్చోండి సార్ ప్లీజ్, ఏమనుకోవద్దు. గౌరవనీయులు రాజంపేట నియోజకవర్గం యొక్క టీడీపీ ఇన్ఛార్జ్ గారు గౌరవ పెద్దలు, అలాగే ఎస్వి రమణ గారు క్లాస్ 1 కాంట్రాక్టర్ గారు. సార్ అక్కడ టెంట్ కింద కూర్చోండి సార్, కొద్దిగా ఎండగా ఉంటది. అన్న ఆ దారాలు కొద్దిగా తీసేయండి అక్కడ సార్ వచ్చేప్పుడు. గౌరవనీయులు ఎన్నో కార్యక్రమాలున్నా కూడా ఒక రైతు కుటుంబం నుంచి జన్మించి పిలిచిన వెంటనే ఈ యొక్క బండలాగుడు పోటీలు ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు రాజంపేట నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గారు గౌరవ పెద్దలకు మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అక్కడ టెంట్ కింద
అన్న ఫస్ట్ జత స్కోర్ వచ్చేసి 2312 అడుగుల 5 అంగుళాలన్న.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి 12 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
సార్ అక్కడ టెంట్ కింద నా కుర్చీ వేయించండి, కుర్చీలు అక్కడ ఉన్నాయి చూడు వరుసగా. గౌరవ పెద్దలు మన రాజంపేట నియోజకవర్గం గౌరవ టీడీపీ ఇన్ఛార్జ్ గారు అయినటువంటి శ్రీ చమర్తి జగన్మోహన్ రాజు గారు గౌరవ పెద్దల యొక్క కార్యక్రమానికి విచ్చేశారు. సార్ ఒక 5 నిమిషాలు సార్, నెక్స్ట్ జత కూడా మంచి కాంపిటీషన్ జతలు వచ్చాయి సార్.
ఓల్డ్ రికార్డు తెలియదన్నా.
కార్యక్రమానికి విచ్చేశారు గౌరవ పెద్దలు, వారికి సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక 5 నిమిషాలు టెంట్ కింద కూర్చోండి సార్. అక్కడ చైర్లు ఏర్పాటు చేశాం, దయచేసి ఏమనుకోవద్దు. జతలు ఈవేళ మంచి కాంపిటీషన్ జతలు పాల్గొన్నాయి. ఏమది ఎవ్వో కేక. మూడవ జత వారు బయలుదేరి రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో, యనమల కంబగిరి స్వామి ఆశీస్సులతో, తాతా భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో వరదాయిపల్లి గ్రామం పెద్దపప్పూరు మండలం అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గౌరవ పెద్దలు కార్యక్రమానికి విచ్చేశారయ్యా, లేట్ చేయొద్దు, వెను వెంటనే రావాలి మూడవ జత వారు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి 27 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కానీ గ్యారంటీ వెనకాల 12 50,000 రూపాయల కట్ట కట్ట. లైన్మెన్ సుబ్బారెడ్డి గారు, కరెంటు సుబ్బారెడ్డి గారు 50,000 రూపాయల. ఏమది?
Ram bull race.
మూడవ జత వారు బయలుదేరాలయ్యా. గౌరవ పెద్దలు మన రాజంపేట నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గారు గౌరవ శ్రీ చమర్తి జగన్మోహన్ రాజు గారు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేశారు. ఆ తదుపరి మూడవ జత వారైతే జత కోర్టులో ఉండగానే రెడీగా రావాలి, కాడి కట్టుకొని రెడీగా ఉండాలి.
5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 21 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇదే 5వ రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 8 నిమిషాల 51 సెకండ్లు. అనగా ఈ జత 5వ రౌండ్ లో మొదటి స్థానానికి 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఏమది తగ్గేదలని ఈరోజు పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా? ఫైర్ తుక్కు రేగొట్టేదే. ఆహా, కెవ్వు కేక. వెళ్ళే రౌండ్ 6వ రౌండ్ మిత్రమా. ఆహా, 6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఆవులూరి అరుణ గారు అలంకన్పల్లి వారి జత కన్నా ఈ జత 6వ రౌండ్ లో 43 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ జత వారు బయలుదేరి రావాలి. ప్రదర్శన జరిగేటప్పుడు చేతులతో తాకరాదు, తొయ్యరాదు. మూడవ జత వారు వరదాయపల్లి వారి జత రావాలయ్యా. గౌరవ పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేశారు. వారికి ఎన్నో కార్యక్రమాలు ఉన్నా కూడా మీరు కూడా అర్థం చేసుకుని బయలుదేరండి త్వరగా.
నా వాట్సాప్ గ్రూప్ లింక్ నా ఛానల్లో ఉంది, చూడండి అన్న.
అబ్బా సిక్స్లే సిక్స్లు.
నా వాట్సాప్ గ్రూప్ లింక్ నా ఛానల్లో ఉంది, చూడండి అన్న.
కెవ్వు కేక తొక్కినాడు మొట్టగా 100 అడుగులు తొక్కినాడు ఎక్సలేటర్. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 7వ రౌండ్ లో నిమిషం 42 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 1 నిమిషం 42 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బయలుదేరావాలి మూడవ జత వారు, మంచి పోటీనిచ్చే జత వరదాయిపల్లి వారు బయలుదేరండి మీ జతతో. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, మరలా ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 62 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే ఇప్పటికైతే కడప జిల్లా వారి అకౌంట్ లో ఉంది 50,000 రూపాయల కట్ట. అనంతపూర్ జిల్లాకు ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ ఏం 12వ జత అయిపోయేదాకా ఏ జిల్లాకు ట్రాన్స్ఫర్ అవుతుందో గ్యారంటీ లేదు ఇక్కడ. సైడ్ సైడ్ జనాలు సైడ్ వాళ్ళు అక్కడ వాళ్ళు అటు పక్క తోలుకుంటున్నా, దూరం పోండి. అబ్బో మంటెక్కిందయ్యో.
అన్న ఓల్డ్ రికార్డు ఇది, కొత్త రాయి అన్న, కొత్తగా తెచ్చారన్న. ఆ రాయి కాదన్న ఈ రాయి.
తొక్కినాడు వల్ల 100 అడుగులు ఎక్సిలేటర్. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 8వ రౌండ్లో 2 నిమిషాల 4 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, తిరిగి 62 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే 50,000 రూపాయల కట్ట కట్ట కడప నుండి అనంతపూర్ జిల్లాకి ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ 12వ జత అయిపోయేదాకా గ్యారంటీ లేదు. ఎలా జాగ్రత్త, సైడు సైడు జనాలు సైడు వాళ్ళ సైడు వండి. సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది. బయలుదేరండి. 3వ జత వారు రావాలా, కాడి కట్టాలా, రండయ్యా. కేక
పోతాయా?
కెవ్వో కేక. మీకు సమయము 4 నిమిషాలు ఉన్నది. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి, అనంతపూర్ రూరల్ మండలం, అనంతపూర్ జిల్లా జత పోటీలో ఉన్నాయి. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో 62 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే మిత్రమా మొదటి స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి 62 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే తాడిపత్రికి అనంతపూర్ జిల్లా ట్రాన్స్ఫర్ అవుతుంది. 50,000 రూపాయల కట్ట కట్ట. కేకలయ్యాల, విజులు కట్టాలా? సైడు సైడ్ దొరుకోండి. కేక ఇంకా కొద్దిగా ముందుకు రావాలి. 62 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగాలి ఈ రౌండ్ లో. సమయం మీకు 1, 2, 3, 3 నిమిషాలు ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మీరు చిన్నోడు ఆ బ్యాచీలు ఉన్నాయి చూడు, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి కింద పడింది చూడు, తీసుకోపు. కేక.
కెవ్వు కేక మీకు సమయము 2 నిమిషాలు ఉన్నది. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసుకొని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి, అనంతపురం రూరల్ మండలం, అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కోనేపల్లి టైగర్, అక్కంపల్లి టైగర్ గిత్తల పేర్లు కూడా. తగ్గేదలని యవ్వా అనా. మూడవ జత వారు ఇంకా కనపరాలే, ఏమది ఇంకా నేను ముందే చెప్తున్నా. గౌరవనీయులు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేశారు చమర్తి జగన్మోహన్ రాజు గారు. కెవ్వు కేక సమయం 1 మినిట్ కే లియే ఒక్క నిమిషము ఉన్నది. ఇప్పుడు విజిల్లు కేకలు రావాలా, జత చివరికి వెళ్ళిపోతాయి. మంటెక్కింది పోంగా. 30 సెకండ్లు ఉన్నది సమయం. అవకాశం చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా. సమయం 20 సెకండ్లు ఉన్నది. సమయం 10 సెకండ్లు. ట్రాక్టర్ రావాలి, బండ పాయింట్లో పెట్టండి. కానీ అండి ట్రాక్టర్ రండి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో డ్రాలో నెంబర్ 2వ జత అయినటువంటి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపూర్ జిల్లా. ఆ యొక్క అక్కంపల్లి టైగర్, కోనేపల్లి టైగర్ ఆ యొక్క గిత్తల జత వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము 2750 అడుగులు, అనగా 11 రౌండ్లు పూర్తిగా లాగి రెండవ జతగా వచ్చి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.